మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో వాక్యం వింటున్న మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. శక్తిగల వాక్యం ధ్యానిస్తున్నాను. సందేశాంశము దేవుడు నన్ను దాటిపోయిండు అనుకుంటున్నావా? సందేశాంశం దేవుడు నన్ను దాటిపోయిండు అనుకుంటున్నావా? చాలామంది అనుకుంటారు దేవుడు నన్ను మర్చిపోయాడు, నా జీవితంలో ఏ కార్యం చేయటం లేదు, దేవుడు నన్ను దాటి వెళ్ళిపోయాడేమో అనుకుంటున్నారు అనుకుంటారు. కానీ ఇక్కడ ముగ్గురు జీవితాల గురించి మనం చూస్తే మొదటిగా విధవరాలు ఆయన ఆయన దాటిపోని దేవుడు. ఒక విధవరాల్ని ఆయన దాటిపోలేదు. ఇక్కడ లూకా సువార్త ఏడో అధ్యాయము పదకొండు నుంచి పదిహేను వచ్చిన చూస్తే, నాయనను ఒక ఊర్లో ఒక విధవరాలు తన కొడుకు చనిపోయి ఉంటాడు, ఒకడే కుమారుడు అని వాక్యం సెలవిస్తుంది. అయితే అతను యేసయ్య ఊళ్ళోకి వస్తున్నాడు, కానీ ఊరు నుంచి శవం బయటకు వెళ్తుంది. అదే ఊర్లో యేసయ్య ఊరికి ఊళ్ళోకి వస్తుంటే ఊళ్ళో నుంచి శవము బయటకు వెళ్తుంది. కానీ ఆ శవాన్ని చూసి యేసయ్య దాటిపోనే దాటిపోలేదు. ఏం చేసిందంటే ముగించబడిన జీవితాన్ని సైతం ఆయన ప్రారంభంలోకి తీసుకొచ్చాడు. జీవితం ముగించబడింది, శవాన్ని ఊరిలోపల తీసుకెళ్తున్నారు. అదే సమయంలో ఊళ్ళోకి యేసయ్య వచ్చాడు. అందరూ దాటిపోయారు, కానీ యేసయ్య దాటిపోనే దాటిపోలేదు. కానీ ఆ విధవరాలు తన కన్నీరుని దేవుడు చూసి అమ్మా అని ఆమెను బలపరిచి తన కుమారుని, చనిపోయిన శవం ఉన్న కుమారుని సజీవంగా ఆమెకు అప్పగించినట్లుగా మనము చూడగలం. చూసారా, యేసయ్య మనము అనుకుంటాం దాటిపోయాడేమో అనుకుంటాం, కానీ యేసయ్య దాటిపోనే దాటిపోడు. నీ సమస్యకు పరిష్కారము తీర్చినాకనే యేసయ్య నిన్ను దాటి వెళుతూ ఉంటాడు. రెండోది చూస్తే గుడ్డి భిక్షగాడు. గుడ్డి భిక్షగాని దేవుడు దాటిపోలేదు, దాటిపోయినట్టుగానే ఉన్నాడు కానీ దాటిపోనే దాటిపోలేదు. మార్కు సువార్త పదవ అధ్యాయము నలభై ఆరు నుంచి యాభై రెండు చూస్తే భిక్షగాడు అడుక్కుంటూ ఉన్నాడు. కళ్ళు లేవు కానీ చెవులతో ఉన్నాయి. సౌండ్ విన్నాడు. ఎవరు ఎవరో చెప్పారు, ఎవరు వెళ్తున్నారంటే ఏసై వెళ్తున్నారు, ఏసై వెళ్తున్నారు. ఆ ఏసై వెళుతున్నప్పుడు అతను దావీదు కుమారుడా నన్ను కరుణింపుము, దావీదు కుమారుడా నన్ను కరుణింపు, మిగతా వాళ్ళు నువ్వు నోరుమి నోరుమి అన్నప్పటికీ దాటిపోయాడేమో అనుకున్నా, కానీ ఏసై దాటిపోనే దాటిపోలే. తనకున్న కండ్లని స్వస్థపరిచినాకనే ఏసై దాటిపోయినట్టుగా మనము చూడగలం. ఈరోజు వాక్యం నువ్వు ఆత్మీయ జీవితంలో గుడ్డితనంలో ఉన్నావా, లేక వాక్య చదువు నీకు అర్థం కాని స్థితిలో ఉన్నావా, ప్రార్థన చేస్తున్నా కానీ ప్రార్థన చేయలేని స్థితిలో గుడ్డితనం నువ్వు ఉన్నావా? కానీ యేసయ్య నువ్వు వేడుకో, యేసయ్య నీ కళ్ళు తెరిపించి వాక్యం అర్థమయ్యే అర్థమయ్యే రీతిగా నీ జీవితంలో అద్భుతాన్ని దేవుడు చేస్తాడు.
అదేవిధంగా మనము యాకోబు గురించి మనం చూస్తే యబ్బోకు రేవు కాడ ఆది కాండము ముప్పై రెండో అధ్యాయము ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది చూస్తే యబ్బోకు రేవు కాడ ఏ యాకోబు దేవునితో పెనుగులాడుతూ ఉన్నాడు. కానీ యాకోబు అనుకున్నాడు, నా జీవితంలో యేసయ్య వెళ్ళిపోతే నన్ను దీవించటం ఎవ్వరూ లేరు, నా సమస్యకు పరిష్కరించడం ఎవ్వరు లేరు, నా కష్టానికి పరిష్కరించడం ఎవ్వరు లేరు, నాతో ఇప్పుడు ఎవ్వరు లేరు, కానీ దేవుడు నాతో ఉన్నాడు. కానీ ఆయన గనక ఆశీర్వాదము ఆయన దగ్గర నుంచి నేను తీసుకుంటే, నేను తీసుకున్నట్లయితే నేను దీవెన పొందుకొని నా కుటుంబాన్ని నేను అద్భుతకరంగా జీవించగలమని, దేవుడా నన్ను దాటిపోవద్దు, తెల్లవార్లు నన్ను పోని నా పోని అంటే నువ్వు ఎక్కడికి వెళ్తాయా, ముందు నన్ను దీవించు, నన్ను దీవించినాకనే నువ్వు దాటి వెళ్ళు, నన్ను ఆశ్రయించనాకనే నువ్వు దాటి వెళ్ళు, నా సమస్యకి పరిష్కారమే, నా జీవితంలో అద్భుతానికి పరిష్కారమే, నా జీవితంలో ఏ కార్యం జరగటం లేదు, నా జీవితంలో సంతోషం లేదు, నెమ్మది లేదు, ఆశీర్వాదం లేదు, నన్ను దీవించయ్యని యాకోబు అంట యేసయ్యను కన్నీడుతో వేడుకున్నట్టుగా మనము చూడగలం. అయ్యా నన్ను దీవించయ్యా, మగసిరి గలవాడై కన్నీటితో దేవుని వేడుకున్నప్పుడు యాకోబు యాకోబుని దేవుడు ఎలా దీవించినట్టే ఒక దేశానికి, ఇశ్రాయేలు దేశానికి పేరు పెట్టే విధంగా ఆ యేసయ్య యాకోబు దీవించినట్లు మనము చూడగలం. ఈరోజు వాక్యం దేవుని బిడ్డలారా చూడండి, విధరాళ్ళు విధరాల్ని ఆయన దాటిపోలేదు, ఒక గుడ్డివాణ్ణి ఆయన దాటిపోలేదు, యాకోబును కూడా ఆయన దాటిపోలేదు. ఈరోజు నువ్వు ఏ సమస్యతో బాధపడుతున్నావు? పేదరికంతో నువ్వు బాధపడుతున్నావా? ఇబ్బందులు నువ్వు బాధపడుతున్నావా? రోగంతో నువ్వు బాధపడుతున్నావా? అప్పు సమస్య చేత నువ్వు బాధపడుతున్నావా? ఉద్యోగం లేక నువ్వు బాధపడుతున్నావా? పెళ్లి కాక నువ్వు బాధపడుతున్నావా? లేక పిల్లలు లేక నువ్వు బాధపడుతున్నావా? ఇంకా రకరకాల భర్తగా చెప్పుకోలేని సమస్య, భార్యకు చెప్పుకోలేని సమస్య, కుటుంబంలో ఎవరికి చెప్పుకోలేని సమస్య సమస్య చేత, రోగాల చేత, కష్టాల చేత రకరకాలుగా ఇబ్బందులు పడుతూ ఉన్నావా? అయితే నేను ప్రకటిస్తున్న దేవుణ్ణి ఒక్కసారి నువ్వు ఏడుకుంటే ఎవ్వరు తీర్చలేని సమస్య కూడా యేసయ్య తీర్చగలడు. ఆయన్ని వేడుకుంటే వీళ్ళని వాళ్ళ సమస్యకు పరిష్కారం ఇచ్చిన తర్వాతనే యేసయ్య దాటి వెళ్ళాడు. ఈరోజు నీ సమస్యకు పరిష్కారం ఇచ్చిన తర్వాతనే యేసయ్య దాటి వెళ్ళటానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. ఈరోజు నువ్వు దేవుని వేడుకో, యేసయ్య నాకున్న సమస్య, నాకున్న బాధ, నాకున్న అప్పు, నాకున్న ఇబ్బంది, పిల్లలు పుట్టడం లేదు, పెళ్ళైంది అనేక సంవత్సరాలు కానీ సంతానం లేక నువ్వు బాధపడుతున్నావా? అనేక సంవత్సరాలు ఎందుకని ఇంక ఉద్యోగం లేక నువ్వు బాధపడుతున్నావా?
పెళ్లి సంబంధాలు వస్తున్నాయి కానీ ఏ సంబంధము ఏ సంబంధము సక్సెస్ఫుల్ కాక, ఏ సంబంధం కరెక్ట్గా లేక నువ్వు బాధపడుతున్నావా? ఈరోజు నుంచి దేవుణ్ణి వేడుకో, ప్రభా నా జీవితంలో వివాహ విషయంలో మంచి సంబంధాన్ని తీసుకురాయ్యా, పిల్లల విషయంలో సంతానం దయచేయని నువ్వు వేడుకుంటే, ఇంకా పరిచర్యలు ఉంటే, ఒకవేళ నువ్వు పరిచర్యలు ఉన్నావా, సంఘం అభివృద్ధి లేక నువ్వు ఇబ్బంది పడుతున్నావా, ఇంకా రకరకాలుగా సమస్యల చేత నువ్వు ఉన్నావా, అయితే నేను ప్రకటిస్తున్న యేసయ్య నువ్వు వేడుకుంటే ఆయన నిన్ను దాటిపోనే దాటిపోడు. నీ జీవితాన్ని యాకోబుని దీవించిన దేవుడు, విధవరాలు కుమారుని లేవనెత్తిన దేవుడు, గుడ్డివాని కళ్ళు తెరిచిన దేవుడు నీ జీవితంలో అద్భుతాన్ని చేసి నిన్ను నీ కుటుంబాన్ని ముందుకు నడిపించగలడు. ఇటు వాక్యం దేవుడు దీవించుగాక. ఆమేన్.